మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయోభిలాషి జేఎస్ బావాజాన్. ఇప్పుడు మనం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఒక మామిడి తోపులో ఉన్నాం. రైతులు ఇప్పటికే, మామిడి పంట పండించిన రైతులు ఇప్పటికే ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే కాక రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయారు. అందుకు నిదర్శనం మనం ఈ తోటలో చూడొచ్చు ఆ దృశ్యాలు. ఆంధ్ర రాష్ట్రంలో 4 నెలల చివరి నుంచే మామిడి కోతలు ప్రారంభమయ్యి 5-6 నెలలకి దాదాపు 80-90% పూర్తవుతాయి. కానీ ఈ ఏడాది దాదాపు గత ఏడాది కన్నా మామిడి పంట 1,10,000 టన్నులు అధికంగా తోతాపురి పండడంతో రైతులకు గిట్టుబాటు ధరలు లేక ఇప్పటికీ, అంటే 6వ తేదీ 7వ నెల 2025, ఇప్పటికే కోతలు పూర్తవ్వాల్సిన కాయలు కూడా గిట్టుబాటు ధరలు లేక రైతులు అట్లే చెట్లల్లోనే ఉంచేసిన దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పటికే 30% పైగా తోతాపురి కాయలు నేలరాలి కుళ్ళిన వాసనతో మామిడి తోపల్లో దుర్గంధం వెదజల్లుతున్న రైతులు వాటి కోతలు చేపట్టక, గిట్టుబాటు ధరలు లేక ఇంకా తోటల్లోనే అలాగే ఉంచేసిన దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ ఏడాదికి ఈ ధర ఇంతేనా? ఈ తోతాపురి పంట చెట్లల్లోనే అంకితమా అంటే చాలామంది రైతులు అవుననే అంటున్నారు. ఎందుకంటే తోతాపురి ర్యాంపులు, మామిడి మండిల్లో టన్ను 2 లేదా 3 వేలకు పైగా పలకపోవడంతో, అదే జ్యూస్ ఫ్యాక్టరీలో అయితే 4 లేదా 5 వేలు టన్ను పలుకుతుండడంతో అక్కడ చాలా రోజులు వేచి చూడాలి, ఖర్చులు ఎక్కువగా ఉండడంతో ర్యాంపులకు, మండీలకి మొగ్గు చూపుతున్నారు. ర్యాంపులకు తోలేద్దాంలే అనుకుంటే ఒక ట్రాక్టర్కి అయ్యే బాడుగ మరియు కూలీల ఖర్చులు ఇవన్నీ పోను రైతుకు దాదాపు 6 టన్నుల మామిడి కోత కోసి ర్యాంపుకు అలా తరలిస్తే చివరికి కూలీలు డబ్బులు కూడా మిగలడం లేదని వారు ఆవేదన చెందుతున్నారు.
దీంతో పులిచెర్ల మండలం పరిసర ప్రాంతాల్లోని చాలా మామిడి తోటల్లో తోతాపురి కాయలు అట్లా చెట్లల్లోనే వదిలేసిన దృశ్యాలు చూస్తున్నాం మనం. చాలా మేరకు 30% పైగా పంట నేల రాలి రైతులకు ఆర్థికంగా నష్టపోవడం ఈ మేరకు మనం ఈ దృశ్యాల్లో గమనిస్తున్నాం. ఇప్పుడు పంట ఆల్రెడీ చెట్లల్లోనూ పూర్తిగా కాయ మాగి అందులో పురుగులు పట్టి కంటిన్యూగా నేల రాలుతూనే ఉంది. ఇక ఈ పంట ఎలాగైనా దింపి మార్కెట్కి తరలిస్తే కూలీలు కూడా గిట్టుబాటు కాకపోవడంతో రైతులు చాలా మేరకు తోతాపూరిని చెట్లల్లోనే వదిలేసిన దృశ్యాలు ఇప్పుడు మనం గమనిస్తున్నాం. గతేడాది పులిచెర్ల మండలం కొత్తపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న ఒక మామిడి తోపులో 600 నుండి 700 కేజీల వరకే తోతాపూరి పంట పండింది. అదే తోతాపూరి ఈ ఏడాది దాదాపు 10 టన్నుల వరకు పంట అధిక దిగుబడులు రావడంతో రైతు ఆనందపడాలో బాధపడాలో పరిస్థితి నెలకొంది. గత ఏడాది ఏదో 5,000 నుండి 6-7 వేలు ఖర్చులు పోగా మిగిలితే, ఈ ఏడాది 10 టన్నులు పంట దిగుబడి వచ్చినందుకు బాధపడే పరిస్థితి దాపరించిందని వారు అంటున్నారు. వీటికి కోతకి, ట్రాక్టర్ బాడికి అయ్యే ఖర్చులు పంట కోత కోసి ర్యాంపులకు మండీలు తరలిస్తే సరిపోతుందని వారు ఆవేదన చెందుతున్నారు. అందుకే పంట పూర్తిగా కలర్ వచ్చి మాగినా కుళ్ళినా అలాగే చెట్లల్లోనే వదిలేశారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. చూడండి ఎంత రంగు వచ్చిందో కాయ, అట్లే చెట్లల్లోనే కుళ్ళిపోతున్న దృశ్యాలు గమనించండి. ఇక ఈ పంట 2 లేదా వారం అనుకోండి, ఆ లోపు ఒక్కొక్క కాయ రాలిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే చెట్టు మొదళ్ళలో ఎన్ని కుళ్ళిపోయాయో మీరే గమనించండి. ఇంకా ఈ ఏడాది మామిడి రైతులకు కష్ట నష్టాలు తప్పేలా లేదు. కోత కోసి ర్యాంపుకి మండికి తరలిస్తే 2 లేదా 3 రూపాయల కిలో, అదే గుజ్జు పరిశ్రమలకు తరలిస్తే 4 లేదా 5 రూపాయల కిలో. ఎంత చేసినా చివరికి నష్టపోయేది ఈ ఏడాది రైతే అన్నట్టు ఈ మామిడి తోటలోని దృశ్యాలు మనకు నిర్వచనంగా మారాయి. ఇక మామిడి రైతులు గట్టెక్కుతారా అంటే నెక్స్ట్ అంటే రాబోయే సంవత్సరమే దానికి సమాధానం చెప్పాలి.